ఓం శ్రీ పరమాత్మనే నమః. పూజ్యుడైన లక్ష్మణుడు సుగ్రీవుని కడకు వచ్చిన దధీముఖుడను చూచి ఎందుకు వచ్చెను, తను ఏమి చెప్పెను, ఏల దుఃఖించుచున్నాడు అని లక్ష్మణుడు ప్రశ్నింపగా సుగ్రీవుడు అంగదాది హనుమంత జాంబవంత వీరులు మధువనమున ప్రవేశించి దానిని భగ్నమునర్చినారని ఈ కపివీరుడు నివేదించుచున్నాడు. దక్షిణ దిశయందు సీతాన్వేషణ ముగించుకొని వచ్చిన వారు ఈ మధువనములో ప్రవేశించి ఇట్టి పనులకు పూనుకొనుట నాకు సీతాదేవి కనబడియే ఉండును అని అనిపిస్తూ ఉన్నది. లేనిచో వారు ఇలాంటి కార్యము మధువనమును భగ్నము చేయుట ధైర్యము చేసి ఉండరు. ఆ వానరోత్తములు సీతాదేవిని గాలించి వచ్చియుందురు. ఓ మహాబాహు లక్ష్మణ, ఈ దధిముఖుడు ఆ వానరుల ఆనందమును గూర్చి వనభంగ విషయమును గూర్చి తెలుపుటకు ఇక్కడికి వచ్చినాడు. తన మాటలను విని సీతాదేవి కనబడినది అనుట ముమ్మాటికి సత్యము. దీనిని పూర్తిగా నమ్మవచ్చును.
వారు మధువులను మధువనమునందు గ్రోలుటియే ఇందులకు ప్రబల నిదర్శనము. సుగ్రీవుని నోట వెలువడిన వీనుల విందు గావించు ఆ మాటలు విని రామలక్ష్మణులు మహానందభరితులైరి. రామలక్ష్మణులు మిక్కిలి ముదితులైరి. సుగ్రీవుడును హర్షించెను. ఓ దధిముఖ, ఈ శుభవార్తను తెలిపినందులకు నీ ఎడ ప్రసన్నుడనైతిని. వారు కార్యమును సాధించుకుని వచ్చి మధువనమును ధ్వంసమునర్చిన చర్య కూడా సహింపదగినదే. నీవు వెంటనే మధువనమునకు వెళ్ళి ఆ హనుమదాది వానర ప్రముఖులందరినీ శీఘ్రముగా ఇచటికి పంపుము. వారి నోటనే సీతాన్వేషణ ప్రయత్న విశేషములు వినుటకు రామలక్ష్మణులను నేను కుతూహలపడుచున్నాము. ఆ మాటలు విని దధీముఖుడు మహా సంతోషముతో సుగ్రీవుని అనుజ్ఞ పొంది రామలక్ష్మణులకును సుగ్రీవునకును నమస్కరించి ఆకాశమునకు ఎగిరెను. మధువనమున ప్రవేశించి సంతోషముతో అంగదునితో మృదు మధుర వచనములు ఇట్లు పలికెను. ఓ యువరాజా, మూర్ఖత్వము వలన నేను అలసి సొలసి వచ్చిన మిమ్ములను మధువులు సేవించకుండా ఆపితిని. నన్ను నా దోషములను మన్నింపుము. ఓ వానరోత్తమా, సుగ్రీవుడు మీరు మధువనమునకు వచ్చియున్నారని తెలిసి త్వరగా తన దగ్గరికి రమ్మని తెలిపెను. అతను మధువనము ధ్వంసమైన వార్తను వినియు కోపగింపలేదు, మిక్కిలి సంతోషపడెను. దధిముఖుడు పలికిన మృదు వచనములు విని అంగదుడు తన సహచరులతో, ఓ వానర యోధులారా, శ్రీరాముడు కూడా అక్కడే యుండునని భావింతును. దధిముఖుడు సంతోషముతో ఉన్నాడు. కావున మనమందరము బడలిక తీరియున్నాము. ఇప్పుడే సుగ్రీవుని వద్దకు వెళ్ళుట మన కర్తవ్యము. వానరోత్తముడైన యువరాజు ఈ విధముగా పలికిన పిమ్మట వానర యోధులు సుగ్రీవుని కడకు వెళ్ళుటకు వేచియున్నాము అని పలుకగా అంగదుడు సరే వెళ్ళుదము అని పలికి మహాబలశాలురు అయిన ఆ వానర వీరులు ఒక్కుమ్మడిగా ఆకాశమునికెగిరిరి. అంగదాదులు శ్రీరామచంద్ర సుగ్రీవులను సమీపించుచుండగా జూచిన వానరేంద్రుడైన సుగ్రీవుడు శ్రీరామునితో, ఓ రామా, సీతాదేవి కనబడినది, ఇందులకు సందేహము లేదు. అంగదుని అమితోత్సాహమును బట్టే నేనిట్లు తలంచుచున్నాను. కార్యము సఫలము కానిచో సమయము ముగిసినది కూడా. ఆ వానర అంగదుడు ఇక్కడకు వచ్చి ఉండేవాడు కాదు. మరలా తాత ముత్తాతల నుండి చక్కగా రక్షింపబడు మధువనమును అంగదుడు ధ్వంసము కానీయడు.
కానీ సీతాదేవి కనబడినది. హనుమంతుడే ఈ కార్యమును సఫలమొనర్చియుండెను, ఇందు సందేహము లేదు అని సుగ్రీవుడు పలికెను. మహావీరులైన అంగదాది ప్రముఖులను చూచి కపీశ్వరుడు సుగ్రీవుడు తన వాలమును పైకెత్తుతూ తన ఆనందమును ప్రకటించెను. అంగదాది ప్రముఖులు కపిరాజైన సుగ్రీవుడు పురుషోత్తముడైన శ్రీరాముడు ఉన్న ప్రదేశమున దిగిరి. హనుమంతుడు సాష్టాంగ నమస్కారమునర్చి సీతా మహాసాధ్వి క్షేమముగా ఉన్నది అని రామునకు నివేదించెను. ఆ మాటలు విని రామలక్ష్మణులు మహానందభరితులైరి. లక్ష్మణుడు సంతుష్టుడై గౌరవాదములను గూర్చుచూ సుగ్రీవుని చూచెను. శ్రీరాముడు సంతోషముతో అత్యంత గౌరవ భావముతో హనుమంతుని వీక్షించెను. అప్పుడు హనుమంతుడు పొందిన బ్రహ్మానందమునకు అవధులు లేకుండెను. అంతటా యువరాజైన అంగదుని నాయకత్వమున అచటకు చేరిన వానర ప్రముఖులు సుగ్రీవ రామలక్ష్మణులకు నమస్కరించి సీతాదేవి వృత్తాంతమును తెలుపుటకు ఉపక్రమించిరి. శ్రీరాముడు, ఓ వానరులారా, సీతాదేవి ఎచట ఉన్నది? ఆమె అభిప్రాయమేమి? విషయములన్నింటినీ విపులముగా తెలుపుము అని పలికెను. సీతాదేవి వృత్తాంతమును బాగుగా ఎరిగిన హనుమంతునితో ఆ వానరులు, నీవే శ్రీరాముని అన్ని విషయములు తెలుపుమని ప్రోత్సహించిరి. వారి మాటలు విన్న హనుమంతుడు సీతాదేవికి వినయముతో ప్రణమిల్లి ఆ మారుతి సీతాదేవిని దర్శించిన రీతిని శ్రీరామునకు తెలపసాగెను. తనకు ఆనవాలుగా అనుగ్రహించిన తేజస్సులు వెదజిల్లుచున్న చూడామణిని హనుమంతుడు శ్రీరామునకు సమర్పించెను. మరల అంజలి ఘటించి 100 యోజనములు పొడవుగల సముద్రమును లంఘించి ఆమెను వెదుకుచూ లంకానగరమునకు వెళ్ళి తిని. అచట అంతటను వెతికి అశోకవనమునందు సీతా సాధ్విని జూచితిని అని శ్రీరాముడుతో హనుమంతుడు పలికెను. ఓ రామా, ఆ సాధ్వి నీ మీదనే ఆశలు పెట్టుకొని జీవించుచున్నది. ఆమెకు రాక్షస స్త్రీలు భయపెట్టుచున్నారు. ఆ సాధ్వి దుఃఖములకు లోనై ఉన్నది. ఆమెను ఆ రాక్షస స్త్రీలు నిర్బంధములో ఉంచిరి. ఆమె దీనురాలై ఒకే జడగా ఆమె కేశములన్నీ ఏర్పడి ఉండి నేలపై పరుండి రావణుని యావగించుచు తనువు త్యజింపవలనని నిర్ణయించుకొని ఉన్నది. ఓ ప్రభు, నేను ఇక్ష్వాకు వంశ విఖ్యాతిని ప్రస్తుతించి తిని. అప్పుడు ఆమెకు నాపై విశ్వాసము కలిగినది. ఆమె నాతో మాటలాడినది. రామ సుగ్రీవుల మైత్రిని తెలిపి ఆమెకు నేను మీరు పంపిన దూతగా పలికి తిని. ఆ పూజ్యురాలైన సీతాదేవి తీవ్రముగా తపమాచరించుచు భక్తి తత్పరురాలై ఉన్నది. ఓ మహాప్రాజ్ఞ, చిత్రకూట పర్వతమునందు నీ ప్రక్క ఉన్నప్పుడు జరిగిన కాక వృత్తాంతమును గుర్తుగా తెలుపుటకై ఆమె నాకు వివరించినది. మరలా ఓ మారుతి, నీవు ఇక్కడ చూచిన అన్ని విషయములను శ్రీరామునకు విన్నవింపుము అని జానకీదేవి నాతో నుడివినది. శిరోభూషణమును ఎంతో భద్రముగా కాపాడుకొనుచు వచ్చి తిని, దీనిని శ్రీరామునకు సమర్పింపుము అని ఈ చూడామణి నీకు ఇచ్చినది. మణిశిలల గంధమును నా చెక్కిలిపై తిలకముగా తీర్చిదిద్ది ఈ చూడామణిని తనకు ఇచ్చినట్లుగా నాతో పలికినది. ఓ అనగా, ఈ చూడామణిని చూచుకొంటూ నిన్ను చూచినట్లు ఆనందించుచున్నాను అని ఆమె పలికినది. ఓ దాశరథి, మాసము గడువు వరకే నేను జీవించియుందును. ఒక నెల పూర్తి అయిన పిమ్మట ఇక జీవించి ఉండను అని తెలపమని సీతాదేవి నాతో నుడివినది. ఓ రఘువంశోత్తమ, సీతాదేవి పలికిన విషయములన్నింటినీ యథాతథముగా విన్నవించితిని. సాగరమును దాటు ఉపాయమును గూర్చి ఆలోచింపవలెను. వాయుసూనుడు పలికిన మాటలు విన్న రామలక్ష్మణులు ఊరట చెంది సీతాదేవి ఆనవాలుగా ఇచ్చిన చూడామణి చూచి ఆ శ్రీరాముడు ఆ చూడామణిని తన హృదయమునకు హత్తుకొనెను. లక్ష్మణుడు కంట తడిపెట్టెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.